జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ, ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ, డస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో. ఇలా వైసీపీ కార్యాలయమా? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎట్లా పెడతారు అసలు?
కాదు, అతని ఫోటో ఎందుకు పెడతారు?
ఇదేమన్నా ప్రభుత్వ కార్యాలయమా లేకపోతే వైసీపీ కార్యాలయమా? సీఓ పిలుచుకో.
రమ్మను
డస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో పెడతారా? ఇదేమన్నా వైసీపీ కార్యాలయమా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టేకి?
రమ్మను, ఎంతసేపు అతన్ని సీఓనే.
ఇది కూడా మేము గొడవ చేస్తే ఇక్కడ పెట్టింది, మేము చూసుకోలేదు ఆ రోజు.
ఆడ మన ఆఫీస్ మీద తీసుకొచ్చాం.
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ పెట్టుకుంది.
అక్కడుండే
పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం.
అతని ఫోటో ఎందుకు పెడతారు ఇప్పుడు?
సిఇఓ గారికైనా ఉండాలి కదా. ఏ సిఇఓ దారి అండి.
పక్వా
మీడియా
కొంచెం వెనక్కి ఉన్నాం. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మున్సిపాలిటీ
వాళ్ళు వాళ్ళ వాళ్ళు
మీ ప్రైవేట్ ఛాంబర్స్ లో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
ఎమ్మెల్యే ప్రతిపక్షంలో
ఎమ్మెల్యే యాక్చువల్ వెనకలు పెట్టుకోవాలి సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది.
డస్ట్ రూమ్, స్టోర్ రూమ్ ఇది. స్టోర్ రూమ్ పక్కన ముఖ్యమంత్రి గారి ఫోటో. ముఖ్యమంత్రి గారి దగ్గర లేకపోతే
చూడ సీఓ.
ఏమా మీరు ఇట్లా
మైక్లో అంటున్నాడా? నా చాంబర్లో కదా,
ఏది ఎవరు చాంబరు?
ఓకే, రైట్.
వాళ్ళ ఇంట్లో చాంబర్లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీస్.
ఇది ప్రభుత్వ కార్యాలయం. ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు పెట్టడానికి ఉందా?
ఆహా, అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
ఇది కాదు,
పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు, తీసేయండి, తక్షణం తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? హలో సార్, పెట్టడానికి ఉందా?
కాదు.
పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్
ఎట్లా పెడతారా?
ఎక్కడ ఇంత తీసే ఫస్ట్ తీసేయి. నువ్వు
ఎవరు అనుమతించారు మాకు?
వైసీపీ వైసీపీ కార్యకర్త కాదు, నువ్వు
నీ హోదా నువ్వు వాడు, నువ్వు సీఓ నువ్వు
చేయించాం సార్.
వైసీపీ కార్యకర్త లేక
వాడు,
ఫస్ట్ తీసేయించండి
సీఈఓనా?
నీ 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 అధికారాన్ని వాడు.
ఫస్ట్.
ఇక్కడ అటు
చైర్మన్
అది కాదు,
కుదరదు.
సిఇఓ గారు, మీరు
అక్కడి నుంచి తీస్తే
చేయించాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
జీవన సార్ చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు, మేము పెట్టకూడదు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్.
మరి ఎట్లా పెట్టారు? మరి ఎట్లా పెట్టారు?
తమాషా చేస్తా ఉంటారా? తీపిచ్చు ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్.
ఏ రా.
తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ తీపిచ్చా.
ఎక్కడ ఉండాల్సింది?
చేయించాం సార్,
తమాషా చేస్తా
ఏ ఏమంటే కొడతాను?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
ఇప్పుడు మేము మేము ఆల్రెడీ చెప్పాము.
మొన్న కూడా చూసాను నిన్ను.
కాదు సార్, ఇక్కడ ఎట్లా పెడతారు సార్?
చేయించాము మేము, తీయమని చెప్పినాము ఆమెకు.
ఇక్కడ
ఒక చైర్మన్ కదా మీరు అట్లా
అటెండర్ పిలిచి అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళు ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్ర- ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయం ఇది. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
రండి పోదాం.
తీయించు ఫస్ట్, తీసే వరకు పోము మేము. తీ, ప- ఏయ్, బయట తీసుకో, బయట తీసుకో.
పెట్టు.
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు. ఆ ఫోటో అక్కడ పెట్టే వరకు పోము మేము.
ఏ ఆడ పెట్టు,
అది
పెట్టిన తర్వాత
ఎదురుకు పెట్టు, ఏ ఎదురుకు పెట్టాలి.
పెట్టే వరకు పోము.
నీ నీ ఉద్యోగం జాగ్రత్త.
తీపిచ్చి పెట్టి తీపిచ్చి పెట్టు.
ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ ఛాంబరు.
నేను
చైర్మన్ ఛాంబర్ అంటే కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం
పెట్టండి, అక్కడ పెట్టండి,
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు మీరు?
పెట్టండి, అక్కడ పెట్టండి.
సీఈఓగా మీరు ఏం చేస్తున్నారు?
తీసేయమని చెప్పినాం.
అక్కడ పెట్టు.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ఎక్కడ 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 పెట్టు?
ప్రజాప్రతినిధి కదా, మేము కూడా
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
మా ఎమ్మెల్యే మా ఫోటో పెట్టుకోండి ఎట్లా?
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మెల్ల మెల్ల మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాము.
మరి
చెప్పినాము, ఒకసారి చెప్తాం ప్రజాప్రతినిధికి. ప్రజాప్రతినిధులు వినాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.
రండి, మీటింగ్ వచ్చినారు, రండి.
రెస్ట్ రూమ్ పక్కన ముఖ్యమంత్రి గారి ఫోటో.
మాట గాంధీ గారిని.